మిథున అయితే ఇంకా దేవా విషయంలో చాలా బాధపడుతుంది. ఇంకా సత్యమూర్తికి శారదమ్మకి అలాగే తను ధైర్యం చెప్పినా ఒక పక్క మనిద్దరం ఒక మనసులు కలిసి ఇంకా ఒక్కటవుతాము అనుకునే సమయానికి ఇలా ఎందుకు జరిగింది దేవా? ఆ పార్వతీ పరమేశ్వర్లు ఎందుకు మన ఇద్దరితో ఇలా ఆడుకుంటున్నారు? వాళ్ళు కలిపిన బంధాన్ని వాళ్ళే వేరు చేయాలనుకుంటున్నారా అని చెప్పనని ఇంకా చాలా బాధపడుతుంది. ఇంకా తనే పదే పదే గుర్తొస్తూ ఇంకా ఉంటుంది. ఇంకా ఉదయానికల్లా నేత్ర గొంతు అయితే వినపడుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ చెత్త ఊడ్చే వాళ్ళతో తను ఇంకా గొడవ పడుతూ ఉంటుంది. ఎందుకు ఈ అమ్మాయి వాళ్ళతో గొడవ పడుతుంది అని చెప్పని ఇంక మిథున వచ్చి చూసేసరికి ఇంకా డబ్బులు అయితే విసిరి కొట్టి ఇంకా చెత్త చెత్త వేసుకునే ఆవిడ దగ్గర అయితే ఇంకా మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకా మిథున అయితే వచ్చి ఏంటమ్మా గొడవ, ఎందుకు ఆ అమ్మాయి అలా అరిచి నీ మీద డబ్బులు విసిరేసిపోతుంది అంటే, ఆ అమ్మాయితో ప్రతిరోజు గొడవేనమ్మా నాకు, కావాలని చెప్పని ఇలా చేస్తుంది. తను నైటు సీసాలన్నీ తాగేసి ఆ సీసాలు పగలు కొట్టి తీసుకొస్తుందమ్మా, అవి తీయాలన్నప్పుడల్లా నా చేతులైతే ఆ గాజు సీసాలన్నీ గుచ్చుకుంటున్నాయి అంటే, లేదమ్మా అలా అమ్మాయి అలాంటిది కాదు అంటే, ఉండేది ఆ అమ్మాయి ఒక్కటే అయితే ఆ సీసాలు మరి ఎవరు తాగి రోజు తీసుకొస్తుందమ్మా నువ్వే చెప్పు అని అంటే, ఇంకా పార్వతీ పరమేశ్వరుని తను అడుగుంటుంది, ఏదో ఒక దారి చూపివ్వండి నాకు నా భర్తను విడిపించుకోవడానికి అని చెప్పనన్నప్పుడు ఇంకా టక్కన ఇంకా దేవుడే అలా చేశాడని చెప్పనని, ఏదో ఈ అమ్మాయి వెనక ఏదో కుట్ర ఉందని చెప్పనని ఇంకా ఇంటి వెనకున్న డోర్ని అయితే లాక్ చేసి ఇంకా తన రూమ్లోకి అయితే మొత్తం వెళ్ళి ఎతకంగా అప్పుడు తను ఒక్కొక్క పేరుతో అయితే ఐడి కార్డులు అయితే తన కంటపడతాయి.
లోపల
ఏంది ఈ తన పేరు నేత్ర అని చెప్పింది కదా, ఇక్కడ నవీన అని కవిత అని చెప్పని మాధవి అని ఇలా 3 ఐడెంటిటీ కార్డులు ఉన్నాయి అంటే దీని వెనకాల ఏదో కుట్ర జరిగింది, కుట్ర జరిగే నా భర్తని ఈ కేసులో ఇరికిచ్చారని చెప్పని ఇంకా 3 ఐడెంటిటీ కార్డులు తీసుకొని ఇంకా తన ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి నిన్ను కాఫీ షాప్ దగ్గరికి రా అని చెప్పని అనగానే ఇంకా తను కూడా అయితే ఇంకా మిథున ఫోన్ చేసిందని చెప్పనని ఇంకా తను అక్కడికి వచ్చి ఏంటి మిథున నేనేమైనా హెల్ప్ చేయాలంటే, అవును నీ ద్వారా కొంచెం హెల్ప్ చేసుకోవాలి, తను ఈ కంపెనీ నువ్వు చేసే కంపెనీలోనే పనిచేస్తుందంట, ఈ అమ్మాయి నీకు తెలుసా అంటే, ఇంకా ఐడెంటిటీ కార్డు చూడంగానే తనైతే నాకు కాస్త ఐడియా కూడా లేదు, అయినా నేను చూసి చెప్తాను అని చెప్పంటే ఇంక మిథున కూడా అడుగుతుందనమాట, నువ్వు మీ స్టాఫ్ ఉంటుంది కదా దాంట్లో చూసి ఈ అమ్మాయి పేరు ఏమైనా ఉందేమో చూడని చెప్పాను అనేటప్పటికి ఇంకా తను కూడా చూసేదానికి ఇంకా వెళ్తుంది. ఇంకా దేవా కోసం అయితే భాను అయితే దేవాన్ని అరెస్ట్ చేశారని చెప్పని భాను అయితే వచ్చి ఇంకా పోలీస్ స్టేషన్లో గందరగోళం చేస్తుంది. ఎవరు నా రాజాని ఇంత పోలీస్ స్టేషన్ దాకా తీసుకొని వచ్చి పెట్టింది, నా రాజాని నేను 8 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నేను ప్రేమిస్తున్నాను, అయినా వాడు నన్ను తాగేదానికి కూడా చేయి వేయడు, అలాంటిది ఒక అమ్మాయిని పాడు చేశాడని చెప్పనంటే ఎలా నమ్ముతున్నారు మీరు, నా రాజా గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పి అనేటప్పటికి దేవా దగ్గరికి ఇంక చూసిన తర్వాత దేవా నువ్వు ఈ పని చేసావా? ఆ మిథున టార్చర్ భరించలేక ఇలా చేసుంటావు, నాకు తెలుసు. ఆ మిథునే నిన్ను ఇలా మార్చేసింది. అయినా నేను వదిలిపెడతానా? నిన్ను బయట నాతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పని అంటూ ఉంటే, నాకు ఉండే నా అసలు చాలక మళ్ళీ నువ్వు తయారయ్యావా, వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి అని చెప్పని దేవా అయితే అంటాడు. నా రాజాకి ఇంత కోపం తెప్పించింది మీరే కదా అని చెప్పని ముందు కత్తింటే ఇవ్వండి, ఇక్కడే పొడుచుకొని చచ్చిపోతాను నేను. నా రాజు ఇలాంటి పని చేశాడంటే మీరు ఎలా నమ్ముతున్నారంటే, అమ్మ నువ్వు వెళ్ళమ్మా, మా ఎస్ఐ గాని వచ్చాడంటే మళ్ళీ తిడతాడు అని చెప్పనని ఇంకా భానునైతే ఇంకా అక్కడ ఎస్ఐ వచ్చేటప్పటికి ఇంకా తను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేక అక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళిపోతుంది. మిథున అయితే ఇంకా తన ఫ్రెండ్ ద్వారా మొత్తం లిస్ట్ అయితే చూసిన తర్వాత తనైతే చెప్తుంది, తను ఆ పేరు గల అమ్మాయి మా కంపెనీలో లేదు మిథున అని చెప్పనని. మళ్ళీ ఇంకొక ఐడెంటిటీ కార్డు, అట్లా 3 ఐడెంటిటీ కార్డులు చూసినా కానీ ఆ అమ్మాయి ఎవరూ ఇక్కడ దొరకటం లేదు అని చెప్పనని తన ఫ్రెండ్ చెప్తుంది. లేదు ఇంకొకసారి చెక్ చేయమంటే, లేదు మిథున నువ్వే చెక్ చేసుకో కావాల్సి ఉంటే అని చెప్పని తను ఇస్తుంది. తను చెప్పిన తర్వాత ఈ లోపలైతే కాఫీ కావాలా టీ కావాలా మేడం అని చెప్పనని ఇంకా ఆ హోటల్లో సర్వర్ అయితే వచ్చి అడుగుతాడు. అడిగిన తర్వాత ఇంకా నేత్ర ఫోటోని ఐడెంటిటీ కార్డులో చూసి ఇంకా అబ్బాయి అయితే ఈ అమ్మాయి ఫోటో ఏంటి ఇక్కడ ఉంది అని చెప్పని అనేటప్పటికి ఆ అమ్మాయి నీకు తెలుసా అని చెప్పనని ఇంకా మిథున అయితే తను అడుగుతుంది. అవును మేడం, ఈ అమ్మాయిది చాలా పాపులర్ అయిన ఒక వీడియో వైరల్ అయ్యింది, దాంట్లో చూసాను ఈ అమ్మాయిని అని చెప్పానంటే, నీకు ఆ వీడియో తెలుసా అంటే, ఎవరు బాగా డబ్బున్న అబ్బాయిని రేప్ కేసు పెట్టి ఇరికిచ్చింది, కానీ వాళ్ళు తన మీదే రివర్స్ కేసు చేసేటప్పటికి తన పోలీసులు తీసుకొని వెళ్తూ ఉంటే ఆ వీడియో నెట్లో ఉంది మేడం అని చెప్పనేటప్పటికి, సరే నువ్వు చూపించగలుగుతావా అని చెప్పనంటే అప్పుడు ఆ అబ్బాయి అయితే ఆ ఫోన్లో చూసి మిథునకి మొత్తం ఇంక నేత్ర గురించి పోలీసులు తీసుకొని వెళ్ళడం మొత్తం అయితే ఇంక మిథున చూస్తుంది. అంటే తన్ని ప్లాన్ ప్రకారమే ఈ కేసులో ఇలా చేసి ఇరికిచ్చారు అన్నది మాత్రం నిజం. ఇప్పుడు నాకు ఒక అస్త్రం మాదిరిగా దొరికింది, ఇప్పుడు ఆడుకుంటాను, ఇంకా నా భర్తను విడిపించడానికి ఇది ఈ ఒక్క సాక్ష్యం చాలు నాకు అని చెప్పనని ఇంకా తీసుకెళ్ళి ఇంకా బయలుదేరుతుంది. చాలా thanks ఏ నాకు ఈ హెల్ప్ చేసినందుకు అని చెప్పానంటే, నేనేం చేశానే నీ భర్తను విడిపించుకోవడానికి నువ్వే ముందుకు దిగుతున్నావు, నీ ఓర్పుకి సహనానికి చాలా గ్రేట్ మీద నువ్వు అని చెప్పని తన ఫ్రెండ్ అయితే చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.